నమస్కారం, మాది మండల్ సిరికొండ. ఈ డ్రోన్ ఇక్కడ పొలానికి కొట్టనీకి వచ్చినాం మేము.
ఇది దీని ప్రాబ్లం ఏంటంటే మాకు అసలు చెప్పేటోళ్ళు లేరు సరిగా.
సో వరి ఎండింగ్
ఎందుకంటే వాస్తవంగా మందు తీసుకొస్తుర్రు, ఇష్టం వచ్చినట్టు కొడుతుర్రు.
లేట్ అవుతుంది మనది ఇక్కడ ఒకటి ఉన్నది.
దీనికి పరిష్కారం ఏందనేది తెలియదు. ఏంటంటే మీ గురించి మాకు అక్కడ సిరికొండల మా ఫ్రెండ్ చెప్పిండు. చెప్పడంతో మీకు ఫోన్ చేసినాం. ఫోన్ చేసి ఇక రైతులకు నీళ్లు తేవడమైనా ఏదైనా తీసుకురావడం చేయడం అయినా ఇబ్బంది అవుతుంది. అదే 500 ఇచ్చిన 100 రూపాయలు ఎక్కువ అవుతున్నాయి అనుకో, మీరే నీళ్ళు పోసుకుంటారు, మీరే చేస్తారు కాబట్టి మాకు కొంచెం సులభం ఉంది దానివల్ల. కాకుంటే ఈ రోగము ఏ స్టేజ్లో మందు కొట్టాలి, మేము ఏ స్టేజ్లో ఏం చేయాలనేది మాకు చెప్పేటోళ్ళు లేరు ఇక్కడ. అందుకే ప్రాబ్లం అవుతున్నట్టుంది మా ఆలోచన ఉంది. మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
అయితే డ్రోన్తో కొట్టడం ఏంటంటే మనము ఒక ఎకరానికి 120 లీటర్లు కొట్టేదానికన్నా ఇప్పుడు 10 లీటర్లలో పని అవుతుంది. రైతుకు కూడా ఈజీ, పనితనం కూడా ఈజీ. మందు డెన్సిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి స్పాట్లో పని చేస్తుంది. హాఫ్ అన్ అవర్లో మీకు పురుగు అనేది పడిపోతుంది. అయితే ఈ మందులు ఏదైతే కొట్టుకుంటున్నామో మనం ఇప్పుడు అన్ని హైబ్రిడ్లో వెళ్ళిపోయినాం, అన్ని విత్తనాలు హైబ్రిడ్ వచ్చినాయి. కంపల్సరీ మనం స్ప్రేలు చేసుకుంటేనే మనకు పనితనం వస్తుంది. నాటు వెరైటీల నుంచి మనం బయటపడ్డాం ఆల్రెడీ ఇప్పుడు. తర్వాత దీనికి పొట్ట దశలో వచ్చే ఈ రోగాలు, పిండి నల్లి, ఇదేంది మన కంకి నల్లి ప్లస్ పొట్ట దశలో ఉషపోవడానికి గల కారణాలు దీంతోనే వస్తున్నాయి. కాబట్టి మనం ముందే పొట్ట దశలోనే 20 రోజుల సామర్థ్యం గల మందులు, మంచి మందులు తీసుకొని మనం స్ప్రే చేసుకుంటే మన పంటకు నష్టం కాకుండా రైతుకు దిగుబడి ఎక్కువ వచ్చే విధంగా ఆస్కారం ఉంటుంది. మేము ఇప్పటిదాకా మా ఏరియాలో కొట్టినవన్నీ కూడా 2 ఎకరాలన్నరకు 6 ట్రాక్టర్ల వడ్లు వెళ్ళినాయి. ఎందుకంటే ఆయన రైతు మాకు హ్యాపీగా చెప్పిండు, మీరుతోని ఇంతకుముందు ఇంత దాకా దిగుబడి రాలేదు, దాని గురించి మేము ఏంటంటే దీంతో డ్రోన్తోని సరే సాటిస్ఫాక్షన్ ఉందని మన రైతులందరూ నమ్ముతున్నారు. అట్లా అట్లా మీరు అక్కడి నుంచి మా గురించి తెలుసుకుని ఇక్కడ దాకా వచ్చి కొట్టించినారు కాబట్టి మేము ఇక్కడ దాకా కూడా సర్వీస్ చేయడానికి రెడీగా ఉన్నాం. మాది మండల సిరికొండ, మాది నర్సింగ్పల్లి, పేరు అశోక్ అండి. ఫోన్ నెంబర్ 9542694009. మీరు ఎక్కడికి ఫోన్ చేసినా కానీ మేము రాగలుగుతాము. రైతులు ఒక రోజు 2 రోజుల ముందు చేయగలిగితే మేము టైమింగ్ సెట్టింగ్తో మీ దగ్గరికి వచ్చేస్తాము. Thank you.